ఎదుటి వారి దిష్టి మీ మీద పడకుండా ఉండాలంటే ఇలా చేయండి. ఈ మంత్రాన్ని 21 సార్లు పఠించండి. మంత్రశాస్త్రంలో ఒక అద్భుతవంతమైన మంత్రం ఉంది. ప్రతిరోజు కూడా ఇంట్లో పూజా మందిరంలో దీపం పెట్టిన తర్వాత ఆ మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటే ఎదుటి వాళ్ళ యొక్క ఏడుపులు మీ మీద పనిచేయవు. ఆ మంత్రం ఏమిటంటే ఓం దృష్టి మహాదృష్టి విదృష్టి స్వాహ. ఇది మంత్రము. ఈ మంత్రం రోజు దీపం పెట్టేటప్పుడు 21 సార్లు చదువుకోండి. ఎంత భయంకరమైన దిష్టి అయినా సరే మీ మీద పడకుండా ఉంటుంది. ఇది మంత్రశాస్త్రంలో చెప్పబడిన అత్యంత ప్రాచీన మంత్రం. కావున శ్రద్ధతో ఆలకించండి. ఈ యొక్క మంత్రాన్ని తప్పక పఠించండి. ఎటువంటి నియమాలు లేవండి. ఇలా ఒక్కసారి ప్రయత్నించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు కష్టాలు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులతో తాళలేక బాధపడుతున్న ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యల పరిష్కారం సత్వరమే పొందండి.